ఒకవేళ ఉత్తర వాయువ్యం వీధి చూపున్నట్టయితే, వీధి పోటున్నట్టయితే దానివల్ల ఎక్కువ శాతం ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఇల్లు అమ్మేసే పరిస్థితులు, అంటే ఇల్లు కట్టిన తర్వాత దాన్ని ఇల్లు అమ్మకానికి పెట్టడం జరుగుతుంది. మరికొన్న చోట్ల అటువంటి గృహాల్లో, అంటే ముఖ్యంగా ఉత్తర వాయువ్యం వీధి పోటు ఉన్నటువంటి గృహాల్లో మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక చికాకు, మానసికంగా ఒత్తిడి కలిగినటువంటి వాళ్ళు, అలాగే సంఘంలో కొంచెం పరువు ప్రతిష్టలకి కొంచెం భంగం కలిగే పరిస్థితి, గొడవలు, కోర్టులకు సంబంధించిన కోర్టు వ్యవహారాలు, ఇలాంటి వ్యవహారాల్లో చిక్కుకునేటటువంటి సందర్భాలు కొన్ని కొన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది.